ఎన్ని గేదెలు తీసుకున్నా మొత్తము?
అది 6.
మొత్తం ఎన్ని గేదెలు? 6 గేదెలు.
6.
మొత్తం 6 గేదెలు. ఈరోజు ఎట్లా అనిపించింది అన్న రేటు?
అది ఒక్కొక్క దానికా?
రేటు పర్లేదా? రేట్ ఎట్లుంది ఈరోజు మార్కెట్?
బాగానే ఉంది, బాగానే ఉంది.
గేదెలు బాగానే వచ్చినాయా? ఒక్కొక్క దాని రేటు చూద్దాము అన్న. ఇది ఎన్ని నెలలు చూడింది అన్న?
ఇది 8 నెలలు అంటున్నాడు.
7 నెలలు రాసినారు.
7 నెలలు రాసి.
పాలు కూడా వస్తున్నట్టు ఉన్నట్టుంది.
పాలు ఉన్నాయి, పాలు ఇస్తా అంటాడు. 4 4 ఇస్తా.
ఓకే, 7 నెలల సుడి ఉంది. ఎంత పడింది అన్న రేట్ ఇది?
ఇది 65.
65,000 పడింది. ఎన్ని వచ్చాను అన్ని అంచనా ప్రకారం పాలు?
చెప్తున్నాడు 4 4 కానీ ఓ లీటర్ ఇటు అటు 3 అయితే ఇస్తాను.
అంటే ఈయనప్పుడు ఎన్ని వచ్చు?
ఈయనప్పుడు 10 5 5.
5 5 చేయొచ్చు. నెక్స్ట్ ఇది ఒకటి మినీ కొన్నారు అన్న. ఇదేనా? దీని గురించి చెప్పండి. ఎన్ని నెలల సుడి ఉంది అనేది?
ఇది 4.
4 నెలల సుడి ఉంది. పాలు ఉన్నాయి ఏమన్నా?
పాలు లేవు.
ఎంత పడింది అన్న ఇది రేటు?
ఇది 65
65,000 పడింది. ఇది ఎన్ని వచ్చు అన్న? 4 4 ఇస్తుందా?
ఇస్తున్నా.
4 4. ఎన్ని అయితే గేదె ఉంటుంది ఇది? ఎన్ని అయితే గేదె ఉంటుంది?
ఇది ఎన్ని 3 ఉంటుంది.
3 ఉంటుందా? నెక్స్ట్ ఇది చెప్పన్న. ఇది 6 నెలల సుడి ఉంది.
ఇది 6 నెలలు. ఇది 6 నెలలు.
ఎన్ని వచ్చన్న పాలు ఇది?
ఇది ఇస్తుంది 5 5 లీటర్లు.
5 ఇస్తుంది. కొంచెం సైజు ఉంది. ఈ 3 అన్నలు కొన్న దాంట్లో ఇదే కొంచెం సైజు ఎక్కువ ఉంది.
దీనికి 70,000.
పాలున్నాయి 70,000.
70.
పాలున్నాయి ఏమన్నా దాని దగ్గర?
ఏం లేవు.
పాలు ఏం లేవు. నెక్స్ట్ ఆవు కూడా మీరేనన్నా?
ఈ ఆవు మేమే తీసుకున్నాం.
నెక్స్ట్ ఆవు తీసుకున్నారు. ఎంత పడింది అన్న ఆవు?
ఇది 40.
40,000. ఎన్ని రోజులు ఏంటిదన్న ఈయనది?
ఈయన 2 నెలలు కావచ్చు వాళ్ళు చెప్తున్నారు కావచ్చు.
2 నెలలు కావచ్చు. దుడ్డు అవుతుంది. ఏదైనా పెయ్యనా అది?
ఇది మొగది.
మొగది కోడే. నెక్స్ట్ ఆకేదైనా అన్న ఇంకోటి అన్న? అది ఇంకోటి అదే.
అవతల బర్రె మాది.
ఎంత పడింది అన్న ఇది? ఇది ఎంత పడింది అన్న?
అది కూడా మాది.
ఎంత పడింది ఇది?
దీని కూడా 70.
70. ఇది 70 కరెక్టా?
ఇది కూడా కట్టముందలే.
70 కొంచెం తక్కువ పడింది.
లేదు 70.
ఎగ్జాక్ట్ 70. ఎన్ని నెలలు చూడింది ఇది?
8 నెలలు
8 నెలలు ఉంది. 8 నెలలు చూడిందంట. ఎప్పుడైనా వచ్చావా అన్న ఎర్రగడ్డకు?
రాలేదే ఫస్ట్.
First time. Okay, అన్ని రేటు మాత్రం మీకు ఓకేనా?
ఇది కూడా తీసుకున్నాం.
ఇది కూడా మీదేనా?
ఇది కూడా మాది.
ఓకే, నెక్స్ట్ ఇది ఒక ఆవు తీసుకున్నారు.
మొత్తం 6 తీసుకున్నాం.
6 తీసుకున్నారా? ఎట్లన్నా పాడిదే పాలిచ్చావా?
పాలు
ఎంత పడింది అనేది?
40.
40,000 పడింది. ఎన్ని వచ్చు పాలు ఇది?
ఎప్పుడు కానీ మనకి ఇచ్చినాక లెక్కియాలి.
<laughs> ఓకే, సో మొత్తం వచ్చేసి 2 ఆవులు, 2 ఆవులు 4 సూటి బర్రెలా?
అవు మళ్ళా మొత్తం 6 పోతున్నాయి ఇక్కడ.
అదే 2 ఆవులు 4 సూటి గేదెలా? ఓకే, ఓకే, thanks అన్న.
4 బర్రెలు 2 ఆవులు.
హాయ్ ఎవ్రీవన్, ఇది 27వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. లాస్ట్ 3-4 రోజుల నుంచి హైదరాబాద్ అయితే ఫుల్ వర్షాలు పడుతున్నాయి. ఈరోజే కొంచెం తెరిపించింది. గేదెలు అయితే లాస్ట్ వారంతో పోల్చుకుంటే కొంచెం తక్కువనే వచ్చినాయి. లాస్ట్ వారం అన్నీ అయితే రాలేదు. రైతులు కూడా కొంచెం తక్కువనే వచ్చారు ఈ వారము. చూసుకోవచ్చు గేదెలన్నీ.
60,000, 70,000, 80,000, 90,000, 1,00,000, 1,10,000 అలా ఉంటాయి సూడి గేదెల ధరలు. క్వాలిటీ, అవి ఇచ్చే పాలు, సైజును బట్టి గేదెల ధరలు అయితే డిపెండ్ అయి ఉంటుంది లాక్టేషన్ మీద. రెండో ఈత, మూడో ఈత గేదెలు అయితే కొంచెం రేట్ ఉండొచ్చు క్వాలిటీ బాగుంటే. 8 నెలల సూడివి అట్లా ఎక్కువ అయితే మాత్రం మీకు ఎర్రగడ్డ మార్కెట్లో 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో సూడి అనేటివి ఎక్కువ వస్తాయి. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. మీ దగ్గర గేదెలు, ఆవులు, దూడలు ఏవైనా కానీ అమ్మకానికి ఉంటే స్క్రీన్లో నా నెంబర్ కనిపిస్తుంది కదా, 9603547909. ఆ నెంబర్కి మీరు వీడియోలు పంపిస్తే నేను వాట్సాప్ గ్రూప్లో అండ్ యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో కనిపించే నెంబర్కు మీరు వాట్సాప్ త్రూ హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింకును క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. పడ్డదూడలు, దూడలు అయితే మాత్రం ప్రతి వారం వస్తుంటాయి. సంవత్సరము 8 నెలల కాడి నుంచి 3 సంవత్సరాలు, 3.5 సంవత్సరాల వరకు ఉన్న పడ్డదూడలు ఉంటాయి. చిన్న దూడలు అయితే కొంచెం రేటు తక్కువ ఉంటాయి. ప్యూర్ బ్రీడ్ ఉంటే మాత్రం రేటు ఉంటాయి. సో ఎర్రగడ్డలో ఏంటంటే గేదెలైనా దూడలైనా కొంచెము బ్రీడ్ ఉంటాయి, బ్రీడ్తో పాటు రేటు కూడా ఉంటాయి. ఇక్కడ 3 సూడి గేదెలు ఉన్నాయి. 3 సూడి గేదెలు బేరం జరుగుతున్నాయి. ఒక్కొక్కటి లక్షకు పైన చెప్తున్నారు, 1,20,000 అలా చెప్తున్నారు. సైజులు కూడా చూసుకోవచ్చు. వీళ్ళు అడిగే వాళ్ళు 85, 86 అట్లా అడుగుతున్నారు. ఇంకా బేరం అయితే తెగలేదు. ఇవి సేల్ అయిపోతే ఎంతకు సేల్ అయినా అనేసి చెప్తున్నారు. 3 కూడా 7 నెలలు ఉన్నాయి, 7 months pregnant buffaloes. ఇవి రెండు నిండు సూడి పడ్డలు, తొలి ఈత, ఫస్ట్ లాక్టేషన్. ఒక్కొక్కటి 85,000 చెప్తున్నారు, 85,000. రెండు కలిపి 1,70,000 చెప్తున్నారు, 1,70,000. ఫిక్స్ అయితే ఏం కాదు, మాట్లాడుకోవచ్చని కూడా చెప్తున్నారు. రెండు కూడా ఒక 15 రోజులు 20 రోజుల్లో డెలివరీ అవుతుందంట. 15 days to 20 డేస్లో డెలివరీ అవుతుంది అనేసి చెప్తున్నారు. సైజు కూడా చూసుకోవచ్చు. ఇది నాటు ఫారం గేదె, గౌడు గేదె, 75,000కు అమ్ముడైంది, 75,000కు. ప్రజెంట్ అయితే కొన్ని పాలిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇది ఇంకా సూడి చెక్ అయితే అవ్వలేదు, చెకప్ అవ్వలేదు. సైజు కూడా చూసుకోవచ్చు. కొన్న వాళ్ళు ఇంకా చెక్ చేయించుకోలేదు సూడి. రెండు గేదెలు అమ్ముడైనాయి. ఒకటి మినీ జాతి గేదె ఉంది, రెండు సూడి గేదెలు కొన్నారు అన్న వాళ్ళు. ఒకసారి అడుగుదాము. ఇది ఒక గేదె, అదొకటి, రెండు సూడి గేదెలు ఉన్నాయి. అని ఎంత పడ్డాయి అన్న రేటు?
ఇది 1,05,000 పడింది.
1,05,000. ఎన్ని నెలల సూడి ఉందన్న?
7 నెలలు చూడింది.
7 నెలల సూడి ఉంది. ఇదన్నా
అది వచ్చేసి 1,05,000 పడింది.
1,05,000 పడింది. ఎన్ని నెలలు ఉందన్న సూడి ఇది?
ఇది 5-6 నెలలు.
6 నెలలు ఉంది. 6 నెలలు ఉందంట సూడి. రెండు సూడి గేదెలు తీసుకున్నారు అన్న వాళ్ళు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాలు ఉన్నాయా ఏమన్నా దీని దగ్గర?
ఉన్నాయి, 2 లీటర్లు ఉన్నాయి.
ఎన్ని లీటర్లు ఉన్నాయి?
సాయంత్రం ఇస్తే ఒకటి, ఇది 3, ఇది 2.
నీ అంచనా ప్రకారం ఇది ఎన్ని వచ్చన్నా ఈనిన తర్వాత? ఈనిన తర్వాత ఎన్ని వచ్చేది మినీ?
దీని తర్వాత ఒక 7 ఇవ్వచ్చు.
7 ఇవ్వచ్చా? అదేనా?
అది వచ్చేసి ఒక 5.
5 ఇవ్వచ్చా?
5.5.
ఇది ఒకటి ఒకటి ఇది ఎంత ఎన్ని ఇవ్వచ్చు అందా?
ఇది 7 ఇవ్వచ్చు.
7 ఇవ్వచ్చా? పూటకి రోజుకు 14. ఎప్పుడైనా వచ్చావు ఎర్రగడ్డకు?
వచ్చా, ఇది నాలుగో దఫా.
నాలుగోసారి. ఇంతకుముందు తీసుకుపెట్టి అన్ని సక్సెస్ అయినా ఎర్రగడ్డలు?
బాగా పర్వాలేదు, ఓకే.
పర్లేదా? ఓకే అన్న, thanks అన్న. ఇది దున్నపోతు, సంవత్సరంన్నర ఉంటుంది, సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల లోపల ఉంటుంది వయసు. 23,500కు అమ్ముడైంది, 23,500కు. క్వాలిటీ అయితే బాగుంది, ప్యూర్ ఉంది క్వాలిటీ. పాడిగేదే 65,000కు సేల్ అయింది, 65,000కు. దూడ కూడా ఉంది, పేదూడ ఉంది, ఫీమేల్ కాఫ్. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. తాత ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది తాత? నాలుగు నాలుగా, 4 4 లీటర్స్ పాలు ఇస్తుంది అనేసి చెప్తున్నారు. కొంచెం పంచకళ్యాణి మిక్స్ అయింది గేదెలో. ఇది పాడి గేదె అన్న ఎంత పడింది అన్న? 75. పేదోడు ఉంది. ఎన్ని రోజులు అయింది అన్న ఈయన? దూడ ఒక 2 నెలలు ఉంటుందా?
3 నెలలు.
3 నెలలు దూడ, 3 నెలలు. ఎన్ని వచ్చాను పాలు అందాజుగా?
అందాజ ఒక 3 3.
అంతే. ఈనప్పుడు ఒక 5 5 పైన ఇస్తుందా?
10 లీటర్ల పైన.
అడ్డ చూస్తుంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టుంది, అంతేనా? నిలబెట్టింటారు కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుందా? ఓకే, చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే బాగానే ఉంది గేదె, పాడి గేదె. ఈయన ఒక 3 రోజులు 3 నెలలు అవుతుంది అనేసి చెప్తున్నారు. క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. 75. ఎన్ని నెలలు ఉంది సూడి? 8 నెలలు సూడి గేదె ఇది. అడ్డర్ క్వాలిటీ కూడా చూడొచ్చు, సైజు కూడా చూసుకోవచ్చు. మొత్తం వీళ్ళు ఆవులు సూడి గేదెలు కొన్నారు. ఇవి ఫస్ట్లో చూపించాను కదా బేరం జరుగుతుందని చెప్పేసి, 3 గేదెలు ఫైనల్గా వచ్చేసి 89,000 ప్రకారం అమ్ముడైనాయి. 3 గేదెలు 89,000 ప్రకారం, అంటే 2,70,000కు ఒక 3,000 తక్కువ చూసుకోవచ్చు. 2,67,000కు సేల్ అయినాయి 3 గేదెలు. 3 కూడా 7 నెలలు 7 నెలలు 7 నెలల సుడి ఉన్నాయి. ఒకటి 6 కంప్లీట్ అయ్యి 7 వచ్చిందంట. 3 ఒకటే సైజు ఉన్నాయి గేదెలు కూడా, సైజు కూడా చూసుకోవచ్చు. ఇవి రెండు, ఒకటి సుడి ఉంది, ఒకటేమో సుడి లేదు. 1,20,000కు అమ్ముడైనాయి, 1,20,000. రెండు జాఫరాబాదీ జాతి గేదెలు. ఒకటి జాఫరాబాదీలో కొంచెం పంచకళ్యాణి మిక్స్ అయింది, సైజు కూడా చూసుకోవచ్చు. 60,000 దాకా పడింది వీళ్ళకు. అంటే సుడి ఉన్నది కొంచెం ఎక్కువ రేట్ వేసుకోవాలి ఎప్పుడైనా సరే. ఇది సుడి లేదు, ఫ్రంట్ ఉన్నది సుడి ఉంది, ముందు పోతుంది. జాఫరాలో పంచకళ్యాణి మిక్స్ అయింది కదా, ఈ గేదె సుడి ఉంది, 4 నెలల సుడి, 1,20,000. రెండు బుల్లిది 85,000కు అమ్ముడైంది, 85,000కు. బ్రీడ్ కూడా చూసుకోవచ్చు, క్రాస్ అయితే చేస్తుందంట ఇది. క్వాలిటీ కూడా చూడవచ్చు.
దూడలు సేల్ అయినాయి. ఎన్ని తీసుకున్నారు బ్రదర్ మొత్తం?
6
6. ఎంత పడ్డాయి రేటు?
22 దోశ
ఒక్కొక్కటి 22 పడ్డాయి. 6 తీసుకున్నారంట, ఒక్కొక్కటి 22,000 పడ్డాయి. ఎట్లా అనిపించింది బ్రదర్ ఈరోజు రేట్? ఎట్లున్నాయి దూడల రేట్లు? ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
నార్మల్
నార్మల్గానే ఉన్నాయా? ఎప్పుడైనా వచ్చారా బ్రదర్ ఎర్రగడ్డ? ఫస్ట్ టైమా?
First time.
First టైమే. 22,000 పడిందంట ఒక్కొక్కటి. ఇది ఒకటి, ఇక్కడ ఒకటి పడుకుంది, 2. వయసు ఎంత ఉంటుంది బ్రో? వయసు ఒక సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల లోపల ఉంటుంది. అంతేలే బ్రో, సంవత్సరంన్నర పైన 2 సంవత్సరాల లోపల ఉంటుంది. 3, ఇదొకటి, ఇదొకటి, 2, ఇదొకటి, 3, 4, పడుకునేది ఒకటి, దాని పక్కన ఒకటి, మొత్తం 6 ఉన్నాయి. ఒక్కొక్కటి 22,000, 22,000.